అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలకు సంబంధించి ప్రభుత్వం ఏ రూపంలో చెల్లిస్తుందో వివరణ అయితే ఇవ్వాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై పోరాటాలు అయితే మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నామని చెప్పేసి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల సమస్యలపై పోరాటాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ పేర్కొనడం జరిగిందండి. సో ఉద్యోగుల సమస్యలపై పోరాడుతున్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘమేనని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ తెలిపారు. బుధవారం చిత్తూరులోని are and B అతిథి గృహంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఉద్యోగుల సమస్యలపై చిత్తశుద్ధితో పోరాటాలు చేస్తామన్నారు. గతంలో ఉద్యోగుల కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రిబ్యునల్ని రాష్ట్ర విభజన సమయంలో రద్దు చేశారని, తిరిగి ఆ ట్రిబ్యునల్ని రాయలసీమ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన జీపీఎఫ్ మొత్తాలు ఇరవై ఐదు వేల కోట్లను ప్రభుత్వం ఏ రూపంలో చెల్లిస్తుందో వివరణ అయితే ఇవ్వాలన్నారు. సో కాబట్టి ఉద్యోగులందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ అయ్యేలాగా ప్రణాళికలు అయితే చేయాలని చెప్పేసి అంటున్నారండి. ఇకపోతే జీపీఎఫ్ మొత్తాలకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్లను ప్రభుత్వం ఏ రూపంలో చెల్లిస్తుందో వివరణ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగుల సమస్యలపై కూడా పోరాటాలు చేస్తామని చెప్పేసి బండి సూర్యనారాయణ పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం అయితే క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. కొత్త పీఆర్సీ ముప్పై శాతంతో ఐఆర్, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ ఇతర బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం షెడ్యూల్స్ అయితే జారీ చేయాలి. Thank you friends, have a nice day.